బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని ఉప్పల్ నియోజకవర్గ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, ఉప్పల్ ఎన్నికల ఇన్ఛార్జ్ జహంగీర్ పాషా పాల్గొన్నారు. అనంతరం మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉప్పల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామని అన్నారు. కొడంగల్లో ఓడిపోయిన వ్యక్తిని మల్కాజ్గిరిలో గెలిపించుకున్న రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరు గ్యారంటీలు అని ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టాలని అన్నారు. కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు మల్కాజ్గిరిలో ఓటు అడిగే హక్కు లేదని తెలిపారు. కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఉన్నల గీతా ప్రవీణ్ ముదిరాజ్, డివిజన్ అధ్యక్షులు పల్లె నర్సింగరావు, ఎన్ భాస్కర్ గౌడ్, రవీందర్, సుధీర్ రెడ్డి, పిట్టల నరేష్, ఉద్యమకారులు, మహిళా నాయకులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై లక్ష్మణ. Thank you, thank you మిత్రులారా. ఇంకా సోదరుమణులు అయితే లేచింది మహిళా లోకం అనే లెవెల్లో ఈరోజు ఇక్కడ నిజంగా చాలా సంతోషం అనిపించింది. మా మిత్రుడైతే నేను బాగా ఓడుతున్నావు మన అక్క చెల్లెలను మేము బాగున్నారు అని భద్రాన్ని కూర్చోబెట్టినా. మరి కేసీఆర్ ఉండేవాడు మనం ఎంపీ గెలిపించినందుకే మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు ఈ రోజున. మరి ఆయన ఒక అభ్యర్థిని తీసుకొస్తుండే ఈ రోజున సునీతా మహేందర్ రెడ్డి గారిని. మరి ఆ సునీతక్కకి ఏం తెలుసు? మన ఉప్పల్ గురించి ఏం తెలుసు? మన ప్రజల గురించి ఏం తెలుసు? మన సమస్యలు ఏం తెలుసు? మరి ఏం సేవ చేసింది ఆమె? మరి ఎలాగైతే మోసం చేసి మోసపూరితమైన మాటలు మాట్లాడి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ గెలిచిరో.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.